Hi friends, welcome back to my channel AnandhAradhya vlogs. మేమైతే బాగున్నాం, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. సో నేనైతే ఇప్పుడు మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మొన్న శుక్రవారం అయితే వ్రతం, వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత శనివారం మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను, చెప్పాను కదా దగ్గర దగ్గరని. సో శనివారం ఆదివారం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి మళ్ళీ ఈరోజు రాఖీ పౌర్ణమి సోమవారం మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేస్తున్నాను. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది అసలు. చూడండి మా కీర్తి పాప కూడా ఎంత బాగా రెడీ అయిపోయింది అసలు. చూడండి మా కీర్తి పాప ఎంత క్యూట్గా రెడీ అయిందో, ఫ్రాక్ ఎంత బాగుందో. పద ఇంకా.
ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండింగ్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్.
పడిపోయాడా? హాయ్ లిఖిత. పద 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 కీర్తి పద. సాత్విక్ అదిగో మామయ్య కీర్తి.
ఎవరొచ్చారు చూడు,
కృష్ణ
ఎవరొచ్చారు చూడు,
పడిపోయావా?
ఇంకా కీర్తి పాప అయితే రాగానే గౌన్ అయితే చేంజ్ చేసేసింది, చిరాగ్గా ఉందని చెప్పి. ఇంకా నేనైతే స్టార్టింగ్ ఈ అన్నయ్యతో అయితే రాఖీ కట్టడం స్టార్ట్ చేశాను చూడండి.
సత్యమా?
ఇదిగోండి ఈ అన్నయ్య అయితే నాకు చీర గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకా అలాగే అక్క కూడా మరి ఇంటి దగ్గర వాళ్ళ ఆడపడుచు వాళ్ళ చుట్టాలైతే వచ్చున్నారు కదా, అందుకని మరి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రాలేక అన్నయ్యని పిలిపించి ఇక్కడే వాళ్ళ ఇంటి దగ్గర రాఖీ అయితే కట్టేస్తుంది అక్క. ఇదిగో అన్నయ్య వైపు మా మరదలు కూడా ఇంకా మా బావగారికి అక్క వాళ్ళ హస్బెండ్ ఇంకా మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ సంవత్సరం కదా కట్టేస్తుంది. ఇప్పుడైతే కీర్తి పాప ఇంకా రాఖీ కట్టడం స్టార్ట్ చేస్తుంది. ఇదిగోండి ఫస్ట్ రాఖీ అయితే వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ పెద్ద అన్నయ్యకి పెట్టడానికి అయితే తీసుకువెళ్తుంది. వాళ్ళ అన్నయ్య ఫోటో దగ్గరికి వెళ్ళి చక్కగా వాళ్ళ అన్నయ్యకి అందులో ఉన్న బొట్టు పెట్టేసి రాఖీ స్వీటు అవి కింద పెట్టి చక్కగా దండం పెట్టేసుకుంది వాళ్ళ అన్నయ్యకి.
అలాగే వాళ్ళ చిన్నన్నయ్య కూడా కీర్తి పాప బొట్టు పెట్టి రాఖీ కట్టేసి స్వీట్ పెట్టి అక్షంతలతో బ్లెస్ చేయించుకుంది. చూడండి, వాళ్ళ అన్నయ్య కోసం అయితే ఒక రాఖీ కస్టమైజ్ చేయించామండి. సో ఆ ఫోటో అయితే వాడికి నచ్చక మళ్ళీ ఇంకో రాఖీ కూడా తీసుకొని రెండు కూడా కట్టేసాము చూడండి. ఇంకా అక్క అయితే వాళ్ళ ఆడపడుచు బొట్టు పెట్టి చీర, జాకెట్, గాజులు అవి అయితే పెట్టింది. అలాగే తను కూడా అక్కకి చీర అవి అయితే పెట్టేసి ఇంకా రాఖీలు కట్టడం అయితే అయిపోయింది. అందరం భోజనాలు కూడా చేసేసాము.
లైటింగ్ ఎక్కువైపోయింది. కీర్తి, నీకు గౌన్ ఎవరు కొన్నారు? మాయా. చెప్తాను ఆగు, అర్థం.
ఇంకా రాఖీలు కట్టడం, భోజనం చేయడం అన్నీ అయిపోయేవి. ఇంకా అన్నయ్య అయితే వచ్చాడు కదా రాఖీ కట్టించుకోవడానికి. సో తనతో అయితే నేను మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాను. ఇంకా వాళ్ళతో పాటు అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. సో వచ్చాక అయితే అన్నయ్యకి రాఖీ కట్టేశాను. అసలు ఎప్పుడైతే అన్నయ్యకి ఫస్ట్ రాఖీ కడతాను, కానీ ఈ ఇయర్ తనకి డ్యూటీ మార్నింగ్ షిఫ్ట్ పడటం వల్ల 6కి వెళ్ళి మళ్ళీ 2కి వచ్చారు. అంటే ముహూర్తం కూడా మనకి సెకండ్ హాఫ్ 1:30 తర్వాత పడింది అనుకోండి. అన్నయ్య మళ్ళీ 2కి వచ్చాడు. ఈలోపు అక్క వాళ్ళ ఆడపడుచు వాళ్ళు వైజాగ్ నుంచి అయితే వచ్చారు కదా, వాళ్ళు మళ్ళీ రెండో పూట రిటర్న్ అయిపోతామని కొంచెం టైం అయిపోతుందని గాబరైతే సో అన్నయ్యకి అయితే ఫస్ట్ కట్టేశాను. ఇంక వీడైతే మా తమ్ముడు, అంటే మా చిన్నాన్న, మా నాన్న వాళ్ళ తమ్ముడు కొడుకు, చిన్నాన్న కొడుకు మా తమ్ముడు అవుతాడు. ఇక్కడ ఇంటికి దగ్గరలోనే ఉంటారులే. మరి నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేక రమ్మని ఫోన్ చేస్తే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి రాఖీ కట్టించేసుకున్నాడు నా చేత. సో ఇప్పుడైతే నేను ఆ తమ్ముడికి రాఖీ కట్టాను కదా, ఆ తమ్ముడికి అయితే తిన సిస్టర్ అవుతుంది. మా చిన్నాన్న వాళ్ళ కొడుకు కూతురు వీళ్ళు. ఇంకా అన్నయ్యకి కూడా రాఖీ కట్టడానికి అయితే తన అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది. సో తినైతే ఇంకో చిన్నాన్న కూతురు. నాన్నకి ఇద్దరు తమ్ముళ్ళు కదా, సో ఒక తమ్ముడు చిన్న తమ్ముడు కూతురు కొడుకు ముందు కట్టిన వాళ్ళు. సో తినైతే ఇంకో తమ్ముడు కూతురు. ఈ చిన్నాన్నకి ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద అమ్మాయి అయితే రాలేదు, వస్తామనుకుంది, చిన్న పాప ఉంది కనుక. తినైతే చిన్న అమ్మాయి. సో ఈ చెల్లి కూడా నైట్ వచ్చి కట్టేసింది అన్నయ్యకి రాఖీ.
స్వీట్ ఏది? స్వీట్ సేవ్ చేశాను. వేడి
వద్దులే, ఊరికే రావాలి.
ఉండాలి కావాల్సినండి. కొంచెం కాల్ కదా బుర్ర పెట్టి
రాగి పెళ్ళి అయిపోవాలి. రాగి ఈ సంవత్సరం పెళ్ళి అయిపోవాలి.
అయ్యేది ఏదని చెప్పు, అవని చెప్పకు.
ఏది కావు అవుతుందిలే.
అయ్యే ఏదైనా ఉంటే చెప్పాలి.
ఏ
అసలే
నెక్స్ట్ వీకెండ్ గొప్ప వచ్చింది దానికి.
నీకు కట్టాలి రాఖీ ఉండి కడతాను.
ఏం ఇంకా ల్యాక్ చేస్తుంది దాన్ని పెట్టేయండి.
మేనల్లుడు అవుతాడు నీకు. ఛీ, కొడుకు
అక్క చెల్లి చూసు ఎలా పొడిగిపోయిందో.
కొడుకు పార్లర్లా.
ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఎండింగ్ వరకు వీడియో చూసినందుకైతే thank you so much friends. Thank you, bye bye.